మూసీ ప్రాంత ప్రజలను కాపాడేందుకు కోర్టు నుంచి స్టే తీసుకువచ్చి ఆదుకుంటామని మాజీ మంత్రి హరీశ్ రావు తెలిపారు. మూసీ సుందరీకరణకు సంబంధించి అధికారులతో చెప్పించడం కాదని సీఎం రేవంత్ రెడ్డి నేరుగా వచ్చి ప్రజలకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఉన్న సమస్యలు పట్టించుకోకుండా లక్ష కోట్ల రూపాయలతో సుందరీకరణ పనులు ఎలా చేపడతారంటూ హరీశ్ రావు ప్రశ్నించారు.
మూసీ పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం పర్యటించింది. హైదర్ షాకోట, లంగర్ హౌస్ ప్రాంతాల్లో మాజీ మంత్రులు హరీష్ రావు, సబిత, గంగుల, మల్లారెడ్డి పర్యటనలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ నేతల రాక దృష్ట్యా పోలీసులు భారీగా మోహరించారు. అధికారులు మార్కింగ్ చేసిన ఇళ్లకు సంబంధించిన స్థానికులతో బీఆర్ఎస్ నేతల బృందం సమావేశమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులకు హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోవాలంటూ మంత్రి హరీష్ రావు సూచించారు. రేవంత్ రెడ్డి కట్టుకున్న ఇల్లు కుంటలో ఉంది. ఆయన తమ్ముడి ఇల్లు ఎఫ్టీఎల్లో ఉందని హరీష్ రావు ఆరోపించారు. బాధితులకు అండగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉంటారని హరీష్ స్పష్టం చేశారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇండ్లు ముట్టుకోకుండా అవసరమైతే మేమే ఒక రక్షణ కవచంలాగా గోడగా మేము ఎమ్మెల్యేలం అందరం వచ్చి మీకు నిలబడతాం. బుల్డోజర్ వచ్చినా ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలి తప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు. మా శ్రీనివాస్ యాదవ్ అన్నాడు, మా అన్నగారు, అవసరమైతే కాలనీకి ఒక ఎమ్మెల్యే వచ్చి పండుకుంటాం, బుల్డోజర్ వస్తే ముందు మమ్మల్ని ఊడగొట్టాలి, మమ్మల్ని కొట్టాలి తప్ప మీ ఇల్లు కొట్టడానికి అవకాశం లేదు. అంత దూరమైనా ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం. ఈ కట్టుకున్న పేదోళ్ల ఇళ్ళకేమో నంబర్లు వేస్తున్నావు. ఇదే మూసీల మూసీని ఆక్రమించి మూసీ ఆనుకొని ఆరు పెద్ద పెద్ద మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లు కడితే దాన్ని ఎందుకు ఆపడు, దాన్ని ఎందుకు నోటీసులు ఇయ్యడు, దాన్ని ఎందుకో కూలగొట్టడు? ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు. ఈ పేదవాళ్ళు నోరు లేని వాళ్ళను, ఈ పేదవాళ్లను ఏం చేసినా ఎవడు రాడనుకుంటుండు. ఆ బలిసిన వాళ్ళని మాత్రమేమో దగ్గరుండి కట్టిస్తుండు, పేదోళ్ళకు మాత్రం నోటీసులు ఇస్తుండు. కానీ ఈ పేదవాళ్లకు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, కేసీఆర్ గారు మీకు అండగా ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ బాధితులకు అండగా ఉంటుందని, తెలంగాణ భవన్ అందరికీ ప్రజాభవనని, అర్ధరాత్రి వచ్చినా అండగా ఉంటామని హరీష్ రావు భరోసా కల్పించారు. రేవంత్ రెడ్డి మౌనం వీడి ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
B R S party legal cell Telangana Bhavan లో కూర్చొని ఉంటది. ఎందుకంటే మీరు చూసిండ్రు, రేవంత్ రెడ్డి తమ్ముడు ఆయనకు నోటీస్ ఇచ్చిండ్రు, నెల రోజులు నోటీస్ ఇచ్చిండ్రు ఆ కాలనీకి. నెల రోజులు నోటీస్ ఇస్తే కోర్టుకు పోయి మెల్లగా స్టే తెచ్చుకో అన్నట్టు ఆయన పోయిండు. కోర్టులో కేసు వేస్తే గవర్నమెంట్ ప్లీడర్ జీపీవై ఏం చెప్పిండంటే, ఏ మేము ఇప్పుడే కూలగొట్టాం, మేమంతా సర్వే చేస్తాం, ఎఫ్టీఎల్ నిర్ధారణ చేస్తాం, అప్పటిదాకా కూలగొట్టమని ప్రభుత్వ ప్లీడరే పోయి హైకోర్టులో అఫిడవిట్ వేసిండు. అంటే నీ తమ్ముడికి బలిసిన వాళ్ళకు ఒక న్యాయం, ఈ పేదోళ్ళకు మాత్రం నోటీస్ లేదట. ఈ పేదోళ్లకు కనీసం అడగరట. రాత్రికి రాత్రే వచ్చి పోలీసు వాళ్ళని పెట్టుకొని నంబర్లు చేస్తాం, కూలగొడతామంటే ఇది ఏం రాజ్యం అని నేను అడుగుతా ఉన్నా. మీ గురించి లీగల్ గా కూడా కోర్టు నుంచి స్టే ఆర్డర్స్ తెచ్చి మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం కూడా మరి ఒత్తిడి పెంచుతాం. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా మౌనాన్ని వీడాలే, బయటకు రావాలే, దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వేదో ఆఫీసర్లతో ప్రెస్ మీట్ పెట్టించుడు కాదు, బయటకు రా, బయటకు వచ్చి ఈ యొక్క ప్రతిపాదన విరమించుకుంటున్నా అని చెప్పి ఈ వేలాది మంది మూసీ పరివాహక ప్రజలకు హామీ ఇయ్యి, కనీసం వాళ్ళు కంటి నిండా నిద్రపోయే విధంగా చెయ్యమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఉదయం హైదర్షా కోటలోని మూసీ పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల బృందం పర్యటన సందర్భంగా తెలంగాణ భవన్ నుంచి నేతలు బయలుదేరే క్రమంలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. నేతలను బయటకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులకు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.